పవన్ కళ్యాణ్ పాపం తన పాటనే తన పాటను ఉపయోగించుకొని తననే దారుణంగా ట్రోల్ చేస్తారని చెప్పి తాను కూడా ఊహించి ఉండరేమో. నిన్నటి నుంచి నిన్న తిరుపతి లడ్డూకి సంబంధించి సంబంధం లేకుండా చెత్త వ్యాఖ్యలన్నీ పవన్ కళ్యాణ్ చేసిన తర్వాత అసలు జుగుప్సాకరమైన చర్చకు చంద్రబాబు తెరలేపితే ఈయన దాన్ని భుజానికి ఎత్తుకొని ఏదో నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పి చూసి అందరి దృష్టిలో ఎర్రిపప్పు అవుతున్నారని చెప్పి కనీస అవగాహన కూడా లేకుండా పాపం ఏదేదో మాట్లాడుతున్నారు. ఇంకా నిజంగా భలే కామెడీ ఆ పవన్ కళ్యాణ్. నిజంగా అసలు జనాలు అయితే నెట్టింట ఏమన్నా ట్రోల్ చేస్తున్నారా? ఆ ట్రోల్ చేయడానికి మళ్ళీ పవన్ కళ్యాణ్ పాటే, ఈయన పాటే ఉంది బ్రహ్మాండంగా ట్రోల్ చేయడానికి. ప్రతి అక్షరము నిజమని చెప్పి పవన్ కళ్యాణ్ ఫోటోలు పెడుతున్నారు, ఈ పాట రన్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఫోటోలు పెడుతున్నారు, ఈ పాట వాయిస్ ఓవర్లో రన్ అయిపోతూనే ఉంది. అదే నారాజు గాకరనా నా గాకరనా అన్నయ్య అని ఉంటుంది కదా, నారాజు గాకరా మా అన్నయ్య అని అదే జానీ సినిమాలు. ఆ పాట స్టార్ట్ అవ్వడం కూడా ఎట్లా స్టార్ట్ అవుతుంది? మనిషి పుట్టినాక మతం పుట్టింది, మనిషి పుట్టినాక పుట్టింది మతం, పుట్టి ఆ మనిషినే వెనక్కి నెట్టింది మతం. ఆ స్టార్ట్ అవ్వడం కూడా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బాబు. దాంట్లో పవన్ కళ్యాణ్ వాస్తవానికి ఆ ప్రతి సెంటెన్సు కూడా నిజం అండ్ డెఫినెట్లీ రాష్ట్రానికి దేశానికి అత్యవసరం కూడా సమాజానికి. అని ఒక రాజకీయ నాయకుడు అనేవాడు కులం అడ్డ పెట్టుకొని, దేవుడు అడ్డ పెట్టుకొని, మతం అడ్డ పెట్టుకొని రాజకీయం చేస్తే జనాలు చైతన్యవంతులు అంటే రాళ్ళతో కొట్టాలి. రాళ్ళతో కొట్టలేరు కాబట్టి ఓటుతో కొట్టాలి చైతన్యవంతమైన జనం అయితే. పైపెచ్చు మరి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మన దక్షిణాదికి సంబంధించి అయితే అసలు చరిత్ర వందల సంవత్సరాల నుంచి ఇక్కడ చరిత్ర వేరు, ఐడియాలజీ వేరు, మనుషులు వేరు, మనుషుల మధ్య సంబంధాలు మొత్తం ఒక డిఫరెంట్ ఆస్పెక్ట్. ఏదో నార్త్ ఇండియా లాగా ఆ సామ్రాజ్యాలాగా ఉండేటివి కాదు కూడా. ఇటువంటి వాళ్ళు ఏదో వచ్చేసి ఏదో మతం దేవుడు పెట్టి రాజకీయం చేస్తానంటే వీళ్ళకి రాజకీయంగా ఆత్మహత్య సదృశ్యమే. మరి అంతకుమించి వీళ్ళు ఓ మేము తోపులో ఏం చేస్తే తింటారనుకుంటున్నారేమో జనం. ఇంకా ఆ స్థాయికి జనం దిగజారిపోతే ఇంకా సమాజం గురించి, మనిషి గురించి, ఇంకా రాష్ట్రం గురించి మాట్లాడుకోవాల్సింది ఏమీ ఉండదు తర్వాత విషయం. కానీ మొత్తం మీద ఆయన పాటను మాత్రం ఏ భలే ట్రోల్ చేస్తున్నారు. దీంట్లో లిరిక్స్ లిరిక్సే పెడుతూ ఆయన ఆయన ఫోటోలు పెడుతున్నారు, లిరిక్స్ వాయిస్ ఓవర్ చేస్తూ ఉన్నారు. అర్థమైందా? ఏమంటారు దాంట్లో ఒక లిరి ఒక సెంటెన్స్ ఉంటుంది, అక్కన్నలు మాదన్నలు తానీషా మంత్రులుగా ఉన్ననాడే రామదాసు రాముని గుడి కట్టెనుగా, కులి కుతుబ్ షాహి ప్రేమ ప్రేయసికి చిహ్నంగా భాగమతి పేర భాగ్య నగరము నిర్మించెనుగా, నవాబులు నిర్మించిన నగరములందు నవాబులు నిర్మించిన నగరములందు కులమతాల గొడవలు మనకెందుకు రన్నా ఇంకెందుకు రన్నా. సెంటెన్స్ ఈయన ట్రోల్ చేయడానికి ఈయన పాటే పాడుకుంటూ ఉన్నారు, మామూలు కాదు.
చాలా అసలు అయితే ఇంకో సెంటెన్స్, పీర్ల పండగ వచ్చిందా ఊర్లల్లో మన వాళ్ళు డప్పుల ధర వేసుకుంటూ కోలాటలాడతారు. సదర పండగొచ్చిందా పట్నంలో ప్రతివారు దున్నపోతులాడిస్తూ దిల్కుషీలు చేస్తుంటారు. ఎవడ ఎవడేమి అంటే మనకేమిటన్నా, ఎవడేమి అంటే మనకేమిటన్నా, జాషువా విశ్వనరుడు నువ్వేరన్నా, ఎప్పుడు నువ్వేరన్నా. ఈయన పాటలో ఇంకా ఇంకా హైలైట్, ఈయనకి ఇంకా బాగా సెట్ అయ్యే లిరిక్స్. నమ్మొద్దు నమ్మొద్దు నన్ను నాయకుణ్ణి గుమ్మానికి ఉరి తీస్తాడమ్మో నమ్మినోని, బాగా సెట్ అవుతుందిలే, నేను నిజంగానే బాగా సెట్ అవుతుంది. గుమ్మానికి ఉరి తీస్తాడమ్మో నమ్మినోన్ని, తన బతుకులో వెలుగు కొరకు నాయకుడు మన దీపాలు ఆర్పేస్తాడమ్మో నాయకుడు. అంతే, everything is fact, everything is fact. ఇంకా ఇంకొకటి ఉంటుంది, ఇది ఇంకా బాగా సెట్ అవుతుంది, ఇంకా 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 బ్రహ్మాండంగా. అధికారం తన పదవి కొరకు నాయకుడు, అధికారం తన పదవి కొరకు నాయకుడు, మత కలహం అంటిస్తాడమ్మో నాయకుడు, మత కలహం అంటిస్తాడమ్మో నాయకుడు. ప్రతి ప ఈయన ప్రతి సెంటెన్స్ ఈయన ట్రోల్ చేయడానికి ఉపయోగించుకుంటారు బ్రహ్మాండంగా. ఇక్కడ తాగిండ్రా ఓ వీళ్ళ నాన్నగారు దీపానికి సిగరెట్ వెలిగించిన దగ్గర నుంచి మొదలెట్టారు నెటిజన్లు. వీళ్ళ నాన్నగారు దీపానికి సిగరెట్ వెలిగించిన దగ్గర నుంచి మొదలుపెట్టి పద్నాలుగు వందల డెబ్బై రెండు సంవత్సరం నాటి తిరుపతిలో వెయ్యి కాళ్ళ మండపాన్ని ఎవరు కూల్చేశారు అన్న దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారు ఎస్వీబీసీ తిరుపతి తిరుమల కోసం ప్రత్యేక ఛానల్ పెట్టాలి అంటే నలభై రెండు కోట్లు ఎందుకు వేస్ట్ చేస్తున్నారు, ఏడో దగ్గర ప్రచారం చేసుకోవచ్చు కదా అని చంద్రబాబు గారు అన్న దగ్గర నుంచి కూడా అక్కడి నుంచో మొదలెడితే వీళ్ళ ప్రచారం ఎట్లుంటుందో, వీళ్ళ మతాలను దేవుణ్ణి ఎట్లా వాడుకుందామని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆత్మహత్య సదృశ్యం. ఇటువంటి వాడితే రాజకీయంగా వీళ్ళకి ఆత్మహత్య సదృశ్యం. ఒకవేళ వీళ్ళు కనుక ఇటువంటి విషయాలలో సక్సెస్ అయ్యే పరిస్థితి వస్తే జనానికి ఆత్మహత్య సదృశ్యం. వాడితే రాజకీయంగా వీళ్ళకి ఆత్మహత్య సదృశ్యం, వాడి సక్సెస్ అయ్యే పరిస్థితి వాళ్ళకి వస్తే జనానికి ఆత్మహత్య సదృశ్యం. సో ఇది ఏదున్నా అల్టిమేట్గా దూల తిరిగిపోయే జనానికి. కాబట్టి ఏదైనా ఫెయిర్ పాలిటిక్స్ చేసేవాడిని, ఇచ్చిన మాట మీద నిలబడే వాళ్ళను, ఇచ్చిన హామీలు అమలు చేసే వాళ్ళను, సమాజాన్ని ఉమ్మడిగా ఐక్యంగా ఉంచాలనుకునే మనస్తత్వం ఉన్న పాలకులను వీళ్ళు కావాలి సమాజానికి. ఆ దిశగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఏదో కులం పిచ్చిలోనో, లేకుంటే ఇంకేదో దేవుడి పిచ్చిలోనో, ఇంకేదో ఒక సినిమా పిచ్చిలోనో ఒకనికి బానిసలుగా తల ఊపుకుంటూ పోయామనుకోండి, ఊపడానికి తెల్లగానే మిగిల్చారు.